అర్మాన్, ఐమేన్, ఈ పిల్లలిద్దరు కూడా నాగుల మీర రజియా దంపతుల పిల్లలు అనమాట. ఒక సంవత్సరం నుంచి మా వీడియోలన్నీ
ఇన్స్టాలో చూస్తా.
ఇన్స్టాలో చూస్తున్నారట. చూసి వాళ్ళ అమ్మా నాన్న ఇచ్చే డబ్బులు కొంచెం కొంచెం కూడబెట్టి వాళ్ళు ఎంత ఇస్తారు, ఏదో కొనుక్కు తినమని రూపాయి అర్ధ రూపాయి అలా ఇస్తారు. ఇస్తే వాళ్ళు కొనుక్కు తినకుండా దాచి పెట్టుకొని ఆ డబ్బులు దాచి ఆ డబ్బులు తీసుకొని ఈ రోజున బిస్కెట్ ప్యాకెట్లు కొని సేమియా తీసుకొని సేమియా చేయించుకొని వాళ్ళ అమ్మతోని ఆశ్రమంలో ఇద్దాం, అక్కడ వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరికీ మా వంతు మేము ఇస్తామని చెప్పి వాళ్ళ అమ్మని నాన్నని ఎమ్మట పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చారు మన ఆశ్రమం దగ్గరికి.
సేమియా.
అంటే ఇంత చిన్న వయసులో ఈ పిల్లలకి దేవుడు ఎంత మంచి మనసు ఇచ్చాడు వీళ్ళకి. ఈ వయసులోనే వీళ్ళకి ఇటువంటి మంచి మనసు ఉందంటే వీళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయితే ఇంకా ఎంత మంచి మనసు వస్తుంది వీళ్ళకి, ఇంకా ఎంత సేవాభావం వస్తుంది. ఏ అంటే డబ్బు ఉంటేనే సేవ చేయరు, డబ్బు ఉంటేనే పది మందికి పెట్టరు. డబ్బులు లేకపోయినా వాళ్ళకున్న దాంట్లో వాళ్ళకున్న రూపాయిలోనే ఒక పావల ఎదుటి వాళ్ళకి లేని వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి ఇప్పుడే వచ్చిందంటే నిజంగా వాళ్ళని చూసి హ్యాండ్షాప్ అనమాట. నిజంగా హ్యాండ్షాప్, వాళ్ళని చూసి మెచ్చుకోవాలి. అందరూ ఒకసారి క్లాపులు కొట్టండి. ఇంత చిన్నపిల్లలకి భగవంతుడు ఇంత మంచి మనసు ఇచ్చాడంటే వాళ్ళకి నిండు నూరేళ్ళు భగవంతుడు ఆయుష్ ఇవ్వాలని, ఆరోగ్యం ఇవ్వాలని, వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధిలోకి రావాలని, పిల్లలు బాగా చదువుకొని వృద్ధిలోకి వచ్చి మంచి మంచి ఉద్యోగాలు రావాలని వీళ్ళకి పెద్దవాళ్ళు కనుక అందరూ ఆశీర్వదించండి వాళ్ళని. నిజంగా కళ్ళు చెమరుస్తున్నాయి అన్నమాట ఈ పిల్లల్ని చూస్తుంటే. ఈ ఈ వయసులో వాళ్ళకి డబ్బు ఉందా? లేదు. డబ్బు ఉంటే చేయరు ఎవరైనా, డబ్బు ఉన్నంత